ముందుగా మన ఛానల్ విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి రథసప్తమి పండుగ శుభాకాంక్షలు. ప్రత్యక్ష దైవం అయిన సూర్య భగవానుని యొక్క అనుగ్రహం మన అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ రథసప్తమి పండుగ అని చెప్పేసి మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచేశాను. మార్నింగే ఫోర్ థర్టీకి లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇక స్నానాన్ని ఆచరించిన తర్వాత గడపలను పూజించటం కోసం అన్నిటినీ సిద్ధం చేసుకునేసి ముందుగా ద్వార పూజను పూర్తి చేసుకుంటున్నాను. ఇలా ద్వార పూజను పూర్తి చేసుకునేసి తులసి కోట దగ్గర ఈరోజు మనం పూజను ఆచరిస్తాం కాబట్టి తులసి కోటను కూడా చక్కగా శుభ్రం చేసుకునేసి పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి తులసి కోటను సిద్ధం చేసుకున్నాను. తులసి కోటకు ఇలా శుక్రవారం మంగళవారం పూజ చేస్తుంటే తులసి కోట చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. తులసి కోట గురించి డీటెయిల్స్ చాలా మంది అడుగుతున్నారు. మీకు డీటెయిల్స్ అన్ని క్లీన్ అండ్ క్లియర్గా ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. తులసి కోట ముందు చక్కగా జిగురుతో కానీ పసుపుతో కానీ అలికి ఈరోజు అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా పీఠంను ఏర్పాటు చేసుకోవాలి కనుక ఈరోజు నేను చక్కగా పసుపుతో అలికి ముగ్గు అయితే పెట్టుకున్నాను. అలానే ఇక ఇంటి ముందు రథం ముగ్గును ఏర్పాటు చేసుకోవాలి. అందుకోసమే చిన్న రథంనైతే వేసుకుంటున్నాను, పెద్ద పెద్ద రథంనైతే వేసుకోవట్లేదు. నేను రథం ముగ్గు ఇక ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకునేసి అంతా క్లీన్ చేసుకుండేలోకి ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. పండగ అంటే మనం ఎన్ని గంటలకు లేచినా కానీ క్విక్గా పని చేసుకుంటూ ఉంటేనే క్విక్గా అయిపోతూ ఉంటుంది. సో టైం మేనేజ్మెంట్ తోటి అన్నీ ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకుంటేనే నాకు టైం అనేది సిక్స్ అయితే అయిపోయింది. ముగ్గు మొత్తం వేసేసేలోకి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది కదా, ఇంకా కొంచెం చీకటిగానే ఉంది అని చెప్పేసి సూర్యభగవానునికి నైవేద్యం ప్రసాదించటం కంటే ముందు ఇంట్లో పూజ గదిలో పూజను ఆచరిద్దామని చెప్పేసి ఇలా ఒక చిన్న రథంను వేసుకునేసి ఇంట్లో పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసుకునేసి ఆ తర్వాత ముందుగా ఇంట్లో దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. ఇలా ఇంట్లో ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి దీపం కనుక వెలిగించుకున్నామనుకోండి, ఒక మంచి ఫ్రెష్నెస్ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. చాలా రిలాక్సింగ్గా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఈరోజు ఎలానో సూర్యుడు బాగా వచ్చిన తర్వాత మనం దీపం వెలిగించుకుంటాం కాబట్టి అంత త్వరగా ఏమీ లేకుండా six thirty seven o'clock మనము నైవేద్యాన్ని వండుకొనేసి దీపం వెలిగించుకున్నా కానీ సూర్యునికి సరిపోతుంది. కావటంతో ముందుగా ఇంట్లోనే దీపాన్ని వెలిగించుకునేసి పిల్లలకు స్నానాలను చేపించి ఆ తర్వాత టిఫిన్స్ వాటన్నిటినీ ప్రిపేర్ చేసేసిన తర్వాతనే బయటికి వెళ్ళి ఇక మిగతా కార్యక్రమాలు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి అగరబత్తులు పెట్టుకునే స్టాండ్ అంట.
నాకు పూజ గది మొత్తం చాలా మెస్సీ మెస్సీగా అయిపోతుంది, ఈ స్టాండ్ తీసుకుందాము అని చెప్పేసి ఇక స్టాండ్ అయితే తీసుకున్నాను. ఈరోజే శుక్రవారం కావటంతో మొదటిసారిగా ఉపయోగిద్దామని చెప్పేసి మొదటిసారిగా ఈ స్టాండ్ను తీసుకునేసి ఉపయోగిస్తున్నాను. సో చాలా బాగా వర్క్ అయింది. ఎందుకంటే దాంట్లో అగరబత్తుల నుంచి వచ్చే మొత్తం ఉంటుంది కదా, ఆ పొడి మొత్తము దాంట్లో కింద పడిపోయింది. నీట్గా అనిపించింది ఈరోజు పూజ గది మొత్తం. ఇక దీపాన్ని అయితే వెలిగించుకునేసి దేవతలకు మంగళహారతి ఇచ్చాను. తక్కువ పుష్పాలతోటే ఈరోజు చక్కగా దేవతామూర్తులను అందంగా అలంకరించుకున్నాను. ఇలా ముందుగా చక్కగా ఇంట్లో దీపం వెలిగించుకునేసి ఆ తర్వాత పూజకు కావాల్సిన ఏర్పాట్లయితే చేసుకుందాము. ఇంట్లో ఈరోజు నైవేద్యం కింద దీపం వెలిగించేటప్పుడు పండ్లను మాత్రమే పెట్టాను. తర్వాత ఎలానో నైవేద్యం తయారు చేస్తాం కదా అని ఈరోజు నేను రథసప్తమి రోజున రాగి ఇత్తడి గిన్నెలో పాలు పొంగిస్తే చాలా మంచిది అని చాలా రోజుల నుంచి రాగి ఇత్తడి గిన్నెల నైవేద్యానికి ఉపయోగించటం కోసం తెద్దాము అనుకుంటున్నాను. కానీ అనుకోకుండా రథసప్తమి రోజుకి నాకు ఇత్తడి గిన్నెనైతే కొనుక్కుండే అవకాశం అయితే దొరికింది. చాలా సంతోషంగా అనిపించింది. నేను తీసుకున్న కొత్త గిన్నెకు ఇంకా ప్లాస్టర్ కూడా తీయలేదు, అలానే ఉంచేశాను. నేను తీసుకున్న గిన్నెను చక్కగా శుభ్రం చేసుకునేసి ఆ తర్వాత పసుపుతోటి అందంగా అలంకరించుకునేసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పూజకు సిద్ధమైతే చేసుకుంటున్నాను. రథసప్తమి రోజున పసుపు పూసి బొట్లు పెట్టిన గిన్నెను మాత్రమే నైవేద్యానికి ఉపయోగించాలి. అందులో రాగి ఇత్తడి గిన్నెలను ఉపయోగిస్తే చాలా మంచిది. రథసప్తమి రోజున పొయ్యి మీద సూర్యకిరణాలు పడే స్థలంలో మనము నైవేద్యాన్ని ప్రిపేర్ చేయాలి. దానికోసం మూడు ఇటుకలను మాత్రమే తీసుకొనేసి వచ్చాను. అంతకంటే ఎక్కువ పెద్దగా పెట్టినా కానీ మంట ఎక్కువగా వచ్చేస్తుందేమో, ఇక అంత మెస్సీ మెస్సీగా అయిపోతుందని భయమేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకోసం మూడు ఇటుకలను తీసుకునేసి వచ్చి మూడు ఇటుకలకు చక్కగా నిన్ననే నీటుగా శుభ్రం చేసి పెట్టేసుకున్నాను ఇటుకలను. అలా శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఇటుకలకు చక్కగా పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గును వేసి మనము ఎక్కడ అయితే పొయ్యి వెలిగించుకుంటున్నామో దాని చుట్టూ కూడా నుగ్గు వేసుకున్నాను. యాక్చువల్గా ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడతోటి చక్కగా అలికి మనము నుగ్గును అనేది వేసుకోవాలి. కానీ నాకు ఆవు పిడకలైతే ఉన్నాయి కానీ ఆవు పేడైతే దొరకలేదు. సో దొరికిన వాటితోటే పూజను ఆచరిస్తే చాలా మంచిదంటారు కదా, అలా నేను దొరికిన వాటితోటే పూజను ఆచరించాను. మనం పొయ్యి వెలిగించటం కోసం అగ్గి పుల్లలను ఉపయోగిస్తాము కానీ పేపర్లు ఇంకా కిరోసిన్ ఇలాంటివి ఏమీ ఉపయోగించకూడదు. కర్పూరం కానీ కర్పూరంను కానీ వేసి మాత్రమే మనము పొయ్యిని అనేది వెలిగించాలి. రథసప్తమి రోజున కొన్ని శాస్త్రోత్తమైన పద్ధతిలో మనం నైవేద్యాన్ని తయారు చేస్తాం కాబట్టి అదేవిధంగా నైవేద్యాన్ని తయారు చేసి ఆ సూర్య భగవానునికి ప్రసాదిస్తే చాలా మంచిది. ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇందులోకి స్వచ్ఛమైన ఆవు పాలను ఉపయోగించి ఈరోజు నైవేద్యానికి సిద్ధం చేసుకుంటున్నాను. ఈ పాలు పొంగించటం కూడా తులసి కోట దగ్గర చేస్తే చాలా మంచిది. నాకు పక్కనే తులసి కోట ఉంది, ఆ విషయం మీకు అందరికీ తెలుసు. సో తులసి కోట, అలానే ముగ్గు, రథం ముగ్గు, దాని పక్కనే నేను ఈ పొయ్యి ఏర్పాట్లయితే చేసుకున్నాను. నేను నా లైఫ్లో చిన్నప్పటి నుంచి ఎవరైనా పొయ్యి వెలిగిస్తే చూడటమే తప్ప పొయ్యి నా అంతటా నేను ఎప్పుడు వెలిగించింది లేదు. అలాంటిది ఈరోజు ఎలా వెలిగిస్తానా ఏమా అనుకునేసి చాలా భయపడుతూ చాలా టెన్షన్ తోటి పొయ్యి అయితే వెలిగించాను. కానీ పర్ఫెక్ట్గా వెలిగించగలిగాను. దానికి సంతోషంగా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ ఒకసారిగా ఆ పొయ్యి దగ్గర కూర్చొనేసి ఆ పాలు పొంగుతూ ఉంటే వాటిని చూస్తూ ఉంటే నాకు ఏం ఫీలింగ్ అనిపించిందో తెలుసా? ఒక్కసారిగా పల్లెటూరు వాతావరణం గుర్తొచ్చింది. పల్లెటూరు వాతావరణం అంటే చుట్టూ పొలాలు ఉండాలి, కానీ పొలాలు ఒకటే తక్కువైపోయింది. కానీ ఎనీవేస్ మనము ఏదైనా పని చేసామనుకోండి సాటిస్ఫాక్షన్గా పని చేయాలి అంటారు కదా, ఆ సాటిస్ఫాక్షన్ నాకు ఈరోజు ఈ పనిలో దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో పాలు పొంగొచ్చాయి. పాల పొంగులు కొంచెమైనా కానీ పాలు పొయ్యి మీద పడాలి. అలా పొయ్యి మీద పొంగితేనే పాలు చాలా మంచిది ఈ రథసప్తమి రోజున. అంతేకాకుండా మాఘమాసంలో ప్రతి ఆదివారం కూడా ఇలా చక్కగా పొయ్యి పెట్టుకునేసి దేవునికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకొనేసి దేవునికి కనుక సమర్పిస్తే చాలా మంచిది. బియ్యాన్ని మూడు గుప్పెల బియ్యాన్ని వేసుకొనేసి వాటిని బాగా కుక్ అయ్యేంత వరకు ఉంచుకున్నాను. ఒకవేళ బియ్యంలో పాలు కనుక తక్కువైతే ఇంకొంచెం పాలను యాడ్ చేసుకునేసి మనం నైవేద్యాన్ని తయారు చేసుకోవచ్చు. బెల్లం వేసేసి బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. పొయ్యి కదా, మంట అడ్జస్ట్మెంట్ చేసుకోవటం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకునేసి ఆఫ్ చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే నైవేద్యం తయారైపోయింది. ఇక రథంను తయారు చేసుకుందాం అని చెప్పేసి రథం కోసం ఏడు చిక్కుడుకాయలను ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ ఏడు చిక్కుడుకాయలతోటి మాత్రమే మనం రథాన్ని తయారు చేసుకోవాలి. మీకు వీడియోస్లో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా ఈరోజు రథసప్తమిని అయితే నేను సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఇక అంతకుమించి పెద్దగా నేను సెలబ్రేట్ అయితే ఏమీ చేసుకోవట్లేదు. ఎందుకంటే మీకు చూయించినదే నేను పాటిస్తే అయ్యో ఆ సిస్టర్ కూడా పాటిస్తుంది, మనం కూడా చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ మీలో ఉంటుంది. నేను పాటించకుండా మీకు చూపిస్తే అయ్యో ఆ సిస్టరే పాటించట్లేదు మనమేం పాటిస్తాం అని అనుకుంటారు. అందుకోసమే మీకు చక్కగా రథసప్తమి రోజున పూజను ఎలా చేసుకోవాలి అనేది క్లీన్ అండ్ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను. ఇక రథసప్తమికి రథాన్ని అయితే తయారు చేసుకున్నాను. ఇలా నేను రథాన్ని తయారు చేయటం పెద్ద చిక్కులతోటి చాలా పెద్దగా రథం అనిపించింది. ఇంతకుముందు గింజ చిక్కులతోటి తయారు చేస్తే రథం చిన్నగా అనిపించింది. ఫైనల్గా రథం అయితే చాలా బాగా అనిపించింది. సో ఇంకా రథానికి గంధము, కుంకుమ, బొట్లతోటి చక్కగా గంధాన్ని అలంకరించుకునేసి రథాన్ని అయితే సిద్ధం చేసుకున్నాను. మేము పైన ఉంటామని చెప్పాం కదా, మాకు సూర్యకిరణాలు మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి డైరెక్ట్గా ఇంటి మీదకి పడుతూ ఉంటాయి మా డోర్ లోపలికి. సో పొయ్యిని ఇక్కడ పెట్టేసి నేను నైవేద్యాన్ని తయారు చేశాను. అప్పుడు అంత ఎండలేదు, జస్ట్ లైక్ సూర్యకిరణాలు పడేమైనే ఉంది. ఇప్పుడు పాయసం మొత్తం తయారైపోయిన తర్వాత ఫుల్గా ఎండొచ్చేసింది. ఇక పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసుకున్నాం కదా, ఇక పూజ చేసుకుందామని చెప్పేసి అన్నింటినీ సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా రథాన్ని ఏర్పాటు చేసుకున్నాను. పీట మీద రథాన్ని ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను ఏర్పాటు చేసుకున్నాను. అలానే దీపం కుందులను కూడా ఏర్పాటు చేసుకున్నాను. జిల్లెడు ఆకులు ఏడు జిల్లెడు ఆకులతోటి గోధుమ దీపారాధన చేస్తే రథసప్తమి రోజున చాలా మంచిది. అందుకే గోధుమలతోటి దీపారాధన చేయటం కోసం ఏడు జిల్లెడు ఆకులను పెట్టుకునేసి గోధుమలను మూడు గుప్పెళ్ళ గోధుమలను ఏర్పాటు చేసుకునేసి దీపారాధన అనేది చేసుకోవాలి. ఆల్రెడీ ఈ విషయాలు, ఈ పాయింట్స్ అన్నీ రథసప్తమి పూజ వీడియోలో మన విఎస్ అందరికీ తెలియచేసినవి. ఏమంటే ఎవరైనా కొత్తగా చేయాలి, ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఈ వీడియో చూసే వాళ్లకు యూస్ఫుల్ అవుతుంది. అందులో నేను పూజను ఏ విధంగా చేసుకున్నాను అనేది కూడా మీరు తెలుసుకుంటారు అని మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ఏడు ఒత్తులను వేసి కింద ఒక ప్రమిదను, అలానే పైన ఒక ప్రమిదను ఏర్పాటు చేసుకునేసి దీపారాధనకైతే సిద్ధం చేసుకుంటున్నాను. రెండు దీపాలను పెట్టుకునేసి దీపాన్ని వెలిగించుకోండి. పైన ఒకే దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, దీపం నుంచి ఆయిల్ అనేది బాగా రిలీజ్ అయిపోయి గోధుమలకు మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. అంతేకాకుండా ఎక్కువ ఒత్తులు వెలిగిస్తున్నాం కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ముందుగా ఏర్పాటు చేసుకున్న దీపాలను వెలిగించుకునేసి ఆ తర్వాత మనము గోధుమ దీపారాధనను కూడా చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇక మనము పూజలో ఈరోజు గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం కనుక గణనాథునికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ ఆచరిస్తే చాలా మంచిది. ఇలా వీలు కుదరదు అనుకున్న వాళ్ళు చక్కగా గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేసి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని సిద్ధం చేసుకునేసి గణనాథుని ముందుగా పూజలోకి ఆహ్వానం పలకాలి. మనం ముందుగా జిల్లెడు ఆకులను అలానే తమలపాకులను నేను ఇక్కడ నైవేద్యానికి సిద్ధం చేసుకుంటున్నాను. యాక్చువల్గా చిక్కుడు ఆకులు తీసుకునేసి వచ్చాను, కానీ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. వాటి కోసం ఎగ్జాక్ట్గా ట్వంటీ మినిట్స్ అయితే వెతికాను, కానీ కనపడలేదు. సో ఉన్న వాటిలోనే దేవునికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకుందాం అని తమలపాకులను, చిక్కుడు ఆకులను, అలానే కొన్ని జిల్లెడు ఆకులను ఏర్పాటు చేసుకునేసి ఏడు విస్తరాకుల మీదుగా ఈరోజు సూర్యభగవానునికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకున్నాను. అలానే కర్పూర హారతిని సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసుకునేసి ఇవాళ కొబ్బరికాయను కొట్టి పూజను అయితే చేసుకున్నాను. సో మీకందరికీ ఈ పూజా వీడియో నచ్చిందా? మీరందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అంతేకాకుండా నా పూజ ఏ విధంగా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలా అయితేనే కదా నేను పూజ ఎలా చేసుకున్నాను, నా పూజలో ఏవైనా మిస్టేక్స్ ఉన్నాయా అనేది కూడా నాకు తెలుస్తుంది. సో పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కొద్దిసేపు సూర్యాష్టకాన్ని చదువుకొనేసి పూజను అయితే కొబ్బరికాయను కొట్టి ముగించేసుకున్నాను. సో I hope మీకు అందరికీ ఈ వీడియో చాలా బాగా నచ్చింది, మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అయ్యింది అని కూడా అనుకుంటున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala. Until then take care, bye bye.